పార్కులు, రోడ్లు ప్రజా అవసరాలకు ఉద్దేశించి లేఅవుట్లో కేటాయించిన స్థలాలను కాలనీ సంక్షేమ సంఘాల ప్రతినిధులే ఆక్రమిస్తున్నట్లు హైడ్రాకు ఫిర్యాదు వచ్చాయి. ఈ మేరకు ప్రజావాణి కార్యక్రమంలో మొత్తం 46 ఫిర్యాదులు అందాయి. కాలనీ రోడ్లను కూడా వదలకుండా పరిహారాలు నిర్వహిస్తున్నారని ఫిర్యాదులు వచ్చాయి. ప్రజల అవసరాల కోసం దాతలు ఇచ్చిన భూములను కూడా వదలడం లేదని పలువురు పేర్కొన్నారు. అందుకు ఇందిరా పార్క్ కబ్జాలే నిదర్శనమని వాకర్స్ తెలిపారు. దాదాపు 76 ఎకరాల ఇందిరా పార్క్లో పింగళి వెంకట్రామిరెడ్డి విరాళంగా ఇచ్చిన భూమి కొంత ఉందని, విద్యుత్ సబ్ స్టేషన్, చెత్త డంపింగ్ యార్డ్, స్నో వరల్డ్లకు ప్రభుత్వం కొంత భూమి కేటాయించిందన్నారు. మిగతా భూమిని వ్యాపారులు కబ్జా చేస్తున్నారని ఇందిరా పార్క్ మార్నింగ్ వాకర్స్ ప్రతినిధులు ప్రజావాణిలో ఫిర్యాదు చేశారు. ఎన్టీఆర్ గార్డెన్ కూడా నిరుపయోగంగా ఉందని పేర్కొన్నారు. మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా దమ్మాయిగూడ మున్సిపల్ పరిధిలోని కీసర మండలం అహ్మదగూడలో ఓ రియల్ ఎస్టేట్ సంస్థ శ్మశాన వాటికలో కొంత భాగంలో నాలా బఫర్ జోన్లో నిర్మాణాలు చేపట్టారని ఆ గ్రామ ప్రజలు ప్రజావాణిలో ఫిర్యాదు చేశారు. షామీర్పేట మండలం అంతియాపల్లిలో చెట్టుకుంట చెరువు కబ్జా చేస్తున్నారని, దాన్ని కాపాడాలని ప్రజలు హైడ్రాను కోరారు. దుండిగల్ మున్సిపాలిటీ బహదూర్ పల్లిలోని గ్రీన్ హిల్స్ హౌసింగ్ కాలనీలో పార్కులు, పాఠశాలలు, కమ్యూనిటీ హాల్ కోసం కేటాయించిన స్థలాలు ఫ్లాట్లుగా మారుతున్నాయని స్థానికులు హైడ్రాను ఆశ్రయించారు.